హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము అంటే కొంతమంది కారం, పులుపు, తీపు, చేదు, వగ్గురు ఇవంతా ఇష్టపడుతూ ఉంటారు కదా. కొంతమంది కారం ఎక్కువ, కొంతమందికి తీపి ఎక్కువ ఉంటుంది కదా. వాళ్ళకి ఎలా ఉంటుంది అనేసి, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళకి రాను రాను ఎలా ఆరోగ్య విషయాల్లో ఎలా ఉంటుందని ఈ వీడియోలో చూస్తాం. ఎక్కువ మంది కారం ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఒకటో సంఖ్య వ్యక్తులకి చెందిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది, అరుపులు కూడా అలాగే అరుస్తూ ఉంటారు గట్టి గట్టిగా. 10 మందిలో నాయకుడిగా జీవిస్తూ ఉంటారు. ఎవరైనా పోగినా ఈజీగా లొంగిపోతూ ఉంటారు. అలాగే తినే పదార్థాల్లో ఉప్పు కొంతమంది ఎక్కువ ఇష్టపడుతుంటారు, కొంతమందికి ఉప్పు లేకపోతే అన్నం తిననేసి ఇష్టపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళు వచ్చి రెండో సంఖ్య వ్యక్తులుగా చెప్పవచ్చు. వీరు అణిగి మణిగి ఉంటారు. వీరి దగ్గరికి చేరిన వారికి అభయం ఇస్తూ ఉంటారు, నేనున్నాను అనేసి. ఒకప్పుడు అధిక ధనం, ఒకప్పుడు ధనలోపం వంటి ఆటలపోట్లు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. వీళ్ళకి 42 సంవత్సరాల తర్వాత రక్త సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే తీపిని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మూడో సంఖ్య వ్యక్తులుగా భావించాలి. క్రమశిక్షణగా పిల్లల్ని పెంచుతారు. సమయానుకూలంగా డబ్బు చేతికి వీరికి అందుతుంది. పొదుపు కూడా చేస్తారు. పిల్లల విషయంలో మాత్రం అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. 38 నుంచి 42 వయసులో రక్త సంబంధమైన వ్యాధులతో వీళ్ళు బాధపడే అవకాశం అయితే ఉంది. అమితంగా మాంసాహారం అంటే ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళు, వీళ్ళు ఎక్కువ మసాలా ఉపయోగిస్తారు కదా, వాళ్ళకి నాలుగో సంఖ్య వ్యక్తులుగా భావించాలి. మసాలా కూర ఎక్కువ తినడం వల్ల వీళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. కొంతమంది ఎప్పుడు రోజు మసాలా పెట్టినా కూడా తింటూ ఉంటారు కదా, వాళ్ళ జీవితం కూడా అలాగే అప్ అండ్ డౌన్స్ అనేది అవుతూ ఉంటుంది. వీళ్ళకి శత్రువుల వల్ల కూడా ప్రాణభయం అయితే ఉంటుంది. ఇంకా పప్పు దినుసులు అంటే పప్పులు, నవల అంటే పెసళ్ళు అవంతా ఉంటాయి కదా, ముడి పెసళ్ళు, గుగ్గుళ్ళు అవంతా ఎక్కువ తినేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు వచ్చి ఐదో సంఖ్యకి వ్యక్తులుగా భావించాలి. వీరికి మేధావులుగా ఉంటారు. వీరు ఇచ్చే సలహాలు కూడా చాలా మంచిగా, చాలా అమూల్యంగా ఉంటాయి. మంచి మంచి ఉపన్యాసాలు కూడా ఇస్తూ ఉంటారు. బాల్యం నుంచి వీళ్ళకి అజీర్తి, గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువ పప్పు దినుసులు తీసుకునే వాళ్ళని మీరు ఎప్పుడైనా గమనించండి, వాళ్ళు వీళ్ళ లోపాలు అయితే ఉంటుంది. అలాగే ఎక్కువ పులుపు, చేపల పులుసు, వంకాయ పులుసు, ఇలా పులుపులు ఎక్కువ తింటుంటారు కదా, చింతకాయలు అవి పులుసులు, పులుపు కూరలు అంటే ఇష్టపడే వారి సంఖ్య 6గా మనము భావించాలి. వృద్ధాప్యంలో యవ్వనవంతులుగా జీవిస్తారు. చీకటి ప్రేమలు కూడా సాధిస్తూ ఉంటారు. సంసారంలో చిక్కుల్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. జనేంద్రియ సంబంధమైన వ్యాధులతో వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అది కాకుండా ప్రత్యేకంగా వీరు సహకారులుగా ఒక్కొక్కసారి పచ్చి కూరలను తిని కూడా బ్రతికేస్తూ ఉంటారు. వీరికి 7వ సంఖ్య చెందిన వారే ఉంటారు. జ్ఞానబోధలు చేస్తూ ఉంటారు. చెప్పింది చెప్పినట్లే జరిగిపోతూ ఉంటుంది. మత పీఠాధిపతులు, ఆయుర్వేద వైద్యాలు పరిశోధన చేసిన శాస్త్రజ్ఞులు ఈ కోవకు చెందిన వారు అవుతారు. జంతు భయం ఉంటుంది. వృద్ధాప్య దశలో నయం కాని రోగాలతో బాధపడుతూ ఉంటారు. ఒకరు అంటే ఇష్టపడే వాళ్ళు 8వ సంఖ్యకి వాళ్ళు అవుతారు.
పాన్ పరాకులు, కీళ్ళు వంటివి కూడా అధికంగా సేవిస్తూ ఉంటారు. స్నేహానికి ప్రాణం ఇస్తారు. హామీలంతా ఇస్తూ ఉంటే అప్పులు పాలవుతూ ఉంటారు. ఆరోగ్యం వీరి చేతుల్లోనే ఉంటుంది. పోలీస్ స్టేషన్, కోర్టులు వంటి వాటితో సంబంధాలు ఏదో ఒక రూపంగా కలిగి ఉంటూ ఉంటుంది. ఏదో ఒక గొడవలు, లేకపోతే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా కారం పులుపు కలిసి తింటే వీరికి ఆనందం. తినే ప్రతి పదార్థాల్లో కారం పులుపు కలుపుకొని తింటూ ఉంటారు కొంతమంది. వీరు 9వ సంఖ్య కలవారు అవుతారు. ఈ జాతకులు ఫైల్స్ వంటి వ్యాధులతో కూడా బాధపడుతూ ఉంటారు. అటువంటి వాటికి శస్త్రచికిత్సలు కూడా జరగవచ్చు. పోలీసులు, లాయర్తో వీరికి సంబంధాలు ఉంటాయి. చిన్నపాటి రాజకీయ నాయకుడిగా చలామణి అవుతూ కూడా ఉంటారు. అంటే ఏ ఏ వంటకాలు, అంటే ఏ ఏ రుచులు వల్ల ఎలాంటి ప్రయోగాలు ఎలాంటివి ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.